బులెటిన్లో Breaking News చూద్దాం. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో హైటెన్షన్ నెలకొంది. పెడనలో YCP విస్తృత స్థాయి సమావేశం జరగనున్న నేపథ్యంలో కృష్ణా జిల్లా పోలీసులు అలర్ట్ అయ్యారు. నిన్న గుడివాడలో YCP TDP ఘర్షణ జరగడంతో నేడు పెడనలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మరోవైపు మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. పెడనలో జరగనున్న YCP సమావేశానికి వెళ్లకుండా పేర్ని నానిని పోలీసులు అడ్డుకున్నారు. పెడన బయలుదేరుతున్న మాజీ మంత్రి పేర్ని నానిని అడ్డుకున్నట్లు తెలియడంతో కూడా YCP శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పెడన వెళ్లి తీరుతామని YCP నేతలు చెప్తున్నారు. మరోవైపు పేర్ని నాని ఇంటికి అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు చేరుకున్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో హైటెన్షన్ నెలకొంది. పెడనలో YCP విస్తృత స్థాయి సమావేశం జరగనున్న నేపథ్యంలో కృష్ణా జిల్లా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇక నిన్న గుడివాడలో YCP TDP ఘర్షణ నేపథ్యంలో కూడా నేడు పెడనలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. పెడనలో జరగనున్నటువంటి YCP సమావేశానికి వెళ్లకుండా పేర్ని నానిని పోలీసులు అడ్డుకున్నట్టు తెలుస్తోంది. పెడన బయలుదేరుతున్న మాజీ మంత్రి పేర్ని నానిని అడ్డుకున్నట్లు తెలియడంతో YCP శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పెడన వెళ్లి తీరుతామని YCP నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. రైట్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ తెలియజేయడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ఇప్పటికే అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ కూడా పేర్ని నాని ఇంటికి చేరుకున్నట్టు తెలుస్తోంది. అక్కడ పోలీసులు భారీగా మోహరించినట్టు తెలుస్తోంది. అప్డేట్ ఏంటి?
అంటే చందు, ముఖ్యంగా కనుక చూసుకుంటే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి కూడా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని వైఎస్ఆర్ Congress పార్టీ నిర్ణయించింది. ఈ నిర్ణయించినటువంటి క్రమంలో కృష్ణా జిల్లా వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పేర్ని నాని ఆ నియోజకవర్గాలకి సంబంధించినటువంటి సమన్వయకర్తలు ఏర్పాటు చేసినటువంటి విస్తృత స్థాయి సమావేశాలకు హాజరవుతా ఉన్నారు. ఈ సమావేశాల్లో ఏదైతే పామర్రు నియోజకవర్గం 2 రోజుల కింద జరిగినటువంటి పామర్రు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపాయి. ఏదైతే గత కొద్ది రోజులుగా కూడా వైరల్ అవుతున్నటువంటి రప్పా రప్పా అనేది సంబంధించినటువంటి డైలాగ్ను మరొకసారి పేర్ని నాని తెర మీదకు తీసుకురావటం, ఇది చీకట్లో చేసేటువంటి పనులన్నీ కూడా పద్దాగా ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి దుమారం రేపాయి. ఎందుకంటే కనుక చూస్తే ముఖ్యంగా పేర్ని నాని గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో మంత్రిగా పనిచేశారు. అప్పట్లో కూడా ప్రతిపక్షాలపైన ప్రత్యేకించి మాటల యుద్ధం కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇటు మళ్ళీ అధికారం కోల్పోయినటువంటి తర్వాత కూడా అదే స్థాయిలో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అటు ఇప్పటికైనా సరే ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు మానుకుని ప్రజా సమస్యల పట్ల మాట్లాడాలని అందరూ కూడా కోరుకుంటుంటే మళ్ళీ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి అందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న గుడివాడకి సంబంధించి కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి ఒక సమావేశం నిర్వహించేటువంటి క్రమంలో ఈ సమావేశానికి సంబంధించి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పేర్ని నాని, అదేవిధంగా జిల్లా సమన్వయకర్తలు, అదేవిధంగా నియోజకవర్గాల సమన్వయకర్తలు, మిగిలినటువంటి వారందరూ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న ఏదైతే గుడివాడలో ఏర్పాటు చేసినటువంటి మోసం గ్యారంటీ, బాబు ష్యూరిటీ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపు. ఎందుకంటే ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను, రాష్ట్ర అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి ఈ నిర్ణయాలను వీరు ఈ విధంగా వ్యంగ్యంగా ప్రదర్శించి బ్యానర్ల రూపంలో ఏర్పాటు చేశారని తెలుగుదేశం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక్కసారిగా కూడా రోడ్లపైకి రావడం, ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు అరాచక శక్తులు ఏర్పడ్డాయి, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు అరాచక పాలన జరిగింది. ఇప్పటికైనా సరే వీటన్నిటిని మానేయాలని వారందరూ కూడా సూచించినటువంటి నేపథ్యంలో ఏదైతే ప్రశాంతంగా ఉన్నటువంటి గుడివాడలో, ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు రప్ప రప్ప చేయడం అనేది కానీ, ఇంకా అనేక రకాలైనటువంటి వ్యంగ్యంగా కావచ్చు, లేదంటే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఈ విధంగా చేయడం మళ్ళీ కూడా వారందరినీ కూడా ఇబ్బందికర పరిస్థితులకు గురి చేస్తుంది. రాష్ట్రంలో మళ్ళీ అల్లర్లు సృష్టించేటువంటి అవకాశం ఉంటుందని ఏదైతే కూటమి నేతలు చెప్తా ఉన్నారో, నిన్న వారందరినీ కూడా నిలువరించేటువంటి ప్రయత్నం కొంత జరిగినప్పటికీ కూడా, కానీ అటు పెడన నియోజకవర్గానికి సంబంధించి సమన్వయకర్తగా ఉన్నటువంటి ఏదైతే ఉప్పాల రాము, అదేవిధంగా జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి ఉప్పాల హారిక ఇద్దరు కూడా చాలాసేపు ఆ రోడ్లపైన నించోవడం, వారు ఏదైతే కూటమి నేతలతో కొంత దుర్భాషలాడినటువంటి పరిస్థితి ఉంది అని కూడా వారందరూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతలు చెప్తున్నారు. మేము వెళ్ళిపోమని చెప్పినా కూడా వారందరూ కూడా వెళ్లకుండా కదలకుండా మాతో కూడా వాగ్వాదానికి దిగుతున్నారని చెప్పినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో నిన్న పేర్ని నాని కూడా ఆ సమావేశానికి హాజరవుతారా, కొడాలి నాని ఆ సమావేశానికి హాజరవుతారని చాలా పెద్ద ఎత్తున అందరూ కూడా ఎదురు చూసినటువంటి క్రమంలో ఈరోజు నిన్న కొడాలి నాని మళ్ళీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుని ఆయన హైదరాబాద్ వెళ్ళిపోవడం, పేర్ని నాని ఆ సమావేశానికి రాకుండా ఉండడం, ఏదైతే ఉప్పాల హారికకి సంబంధించి జరిగినటువంటి ఘటనలో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని దాన్ని రాజకీయం చేయాలనేటువంటి ఒక ఆడియో లీక్ను నిన్న పేర్ని నానికి సంబంధించినటువంటి సన్నిహితుల దగ్గర నుంచి ఆ ఆడియో టేపు ఒకసారిగా కూడా వీడియో టేప్ బయటికి రావడంతో అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతుంది వైఎస్ఆర్ Congress పార్టీలు అనేది అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి అంశం. అయితే ఈరోజు పెడన నియోజకవర్గానికి సంబంధించి కూడా వైఎస్ఆర్ Congress పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ సమావేశంలో కూడా పేర్ని నానికి ఒకవేళ వెళ్తే ఏదైనా అల్లర్లు జరిగేటువంటి అవకాశం ఉంటుందా ఏంటనేది కూడా ముందుగా పోలీసులు కొంత బందోబస్తు ఏర్పాటు చేసి వెళ్ళొద్దని కొంత సూచనలు చేసిన తర్వాత అందరూ కూడా కొంత శాంతి పడినప్పటికీ ఇప్పుడు అయితే పేర్ని నాని ఏదైతే మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ఎవరైతే ఉన్నారో ఆయన కారులోనే తిరిగి పెడన నియోజకవర్గానికి సంబంధించి చందు
రాజ్ కుమార్, పోలీసులు అడ్డుకుంటున్నా మేము వచ్చి తీరుతామని YCP కార్యకర్తలు కానీ నేతలు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని ఎలా చూడాలి? అంటే కూటమి ప్రభుత్వం మీద ఏదో విధంగా అలజడులు సృష్టించి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం జరుగుతుందా, లేదంటే ఎలా చూడాలి?
అంటే నిజంగా కనుక వైఎస్ఆర్ Congress పార్టీ నేతలు మాత్రం ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరు కూడా రెచ్చగొట్టేటువంటి క్రమం కానీ ఎవరు విస్తృత స్థాయి సమావేశాలు వారు నిర్వహించుకోవచ్చు, ఏ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యంలో ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. అలా కనుక చూసుకుని ఉంటే 2014 నుంచి అంటే 2014 నుంచి కనుక చూసుకుని ఉంటే ఇప్పటి వరకు కూడా ఏ కార్యక్రమం ఏ రాజకీయ నాయకుడు కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇంకా ఏ కార్యక్రమాలు చేసినా కూడా ఈ విధంగా కనుక చేయడం అనేది చాలా తప్పు.
Right
కానీ ఇందాక కొంత ఆందోళనకరమైనటువంటి జరిగినప్పటికీ మళ్ళీ తిరిగి పేర్ని నాని పెడన నియోజకవర్గ సమావేశానికి హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ అవనిగడ్డకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ నేత, ఆయనతో పాటు కలిసి ఆ పెడన నియోజకవర్గ సమావేశానికి అయితే పేర్ని నాని హాజరైనట్లు కూడా తెలుస్తుందని చెప్పుకోవచ్చు. Chandu.
Raj Kumar, thank you for the updates.